శ్రోతలకు నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు ఏది ధర్మం. దీన్ని రచించిన వారు కొలిపాక రమామణి గారు. ఇది మార్చ్ 11వ తారీఖు 2013వ సంవత్సరం ఈనాడు ఆదివారం పత్రికలో ప్రచురించబడింది. ఇక మనం కథలోకి వెళదాం. అక్కయ్య, జాగ్రత్తగా ఎక్కు. బావగారు ఎక్కారా? ఒరే శివ, కొంచెం అత్తయ్య చేయి పట్టుకో. బాబాయ్, ఇలా కూర్చోండి, మీకు ఈ సైడ్ బెర్త్ బాగుంటుంది. మీరు పిన్ని ఎవరి ప్రమేయం లేకుండా పడుకొని విశ్రాంతి తీసుకోవచ్చు. ఒరే చందు, పిల్లలందరూ ఎక్కారా? లెక్కపెట్టు. మనవి 30 టికెట్లు. అమ్మ అపర్ణ, ఆ పెట్టెలు వెనక్కి సర్దు. ఆ టిఫిన్ పొట్లాల సంచి వేరే పెట్టించండి. భవానీ, మంచినీళ్ళ సీసాలు తెప్పించాలి. మీ ఆయనతో చెప్పు, గుర్తుంచుకుని కొంటారు. అన్నయ్య గారు, మీరు వదిన గారు ఆ బెర్త్ మీద సర్దుకోండి. ఏమిట్రా అప్పుడే పేకలు సర్దేస్తున్నారా? మీ ఆట బంగారంగాను. ఒరే పిల్లలు, అలా అరవకండి. రైల్లో కొంచెం సర్దుకున్నాక మీ అంత్యాక్షరి పాటలు మొదలు పెట్టవచ్చు. రైల్లో ఒకటే హడావిడి. ఎల్లుండి విశాఖపట్నంలో మా ఆఖరి తమ్ముడు చందు పెళ్ళి. రేపు స్నాతకం ప్రదానం. సికింద్రాబాద్ నుంచి 30 మందిమి బయలుదేరాం. ఇంట్లో ఇదే ఆఖరి పెళ్ళని అమ్మ నాన్నగారు పేరు పేరునా చుట్టాలను పెళ్ళికి పిలిచి ముందుగానే టికెట్లు కొన్నారు. ఇంకో 30 మంది తిన్నగా విశాఖపట్నం వస్తారు. మా నాన్నకి నలుగురు పిల్లలం. అపర్ణ, నేను, శివ, చందు. నా పేరు భవానీ. రైలు కదలటంతో ఎవరి ఆటపాటల్లో కబుర్లలో వాళ్ళు పడ్డారు. అందరం కలిసి ప్రయాణం చేయడం ఎంతో బాగుంటుంది కదూ అంది అక్క బావ పక్కనకు సర్దుకుంటూ. అందుకే కదా అమ్మా నాన్న బావగారిని బలవంతం చేసి ఢిల్లీ నుంచి రప్పించారు. భవానీ, అన్ని పెళ్ళిళ్ళకి రావాలనే ఉంటుంది కదమ్మా. కానీ ఈ నెలలో మాకు విపరీతమైన పని ఉంది. రాత్రి పగలు తీరికలేక ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటాం అన్నారు బావగారు. నేను లేకపోతే మీ బావగారు సమంగా భోజనం కూడా చేయరు. ఏముద్యోగాలో ఏమిటో, క్షణం తీరికుండదు. అక్క సున్నితంగా విసుక్కుంది. మాటలతో కాలం తెలియలేదు. అపర్ణ నేను షాపింగ్ చేసి అందరికీ బట్టలు కొని జూట్ సంచుల్లో సర్ది పేర్లు రాసి పెట్టాం. అమ్మ ఊర్లో చుట్టాలిళ్లకి పిలుపులకి వెళ్ళినప్పుడే బట్టలు పెట్టేసి సగం బరువు తగ్గించుకుంది. మిగిలిన సగం బట్టలు పెట్టెల్లో సర్దాం.
కాజీపేట వస్తున్నట్లుంది. భవానీ, నువ్వు అక్క కలిసి అందరికీ రొట్టెల పొట్లాలు, పెరుగన్నం పొట్లాలు ఇచ్చిరండి అంది అమ్మ. నాకొద్దు భవానీ, బరువుగా ఉంది, ఏదో చికాగ్గా ఉంది అన్నారు బావగారు. అదేంటి బావా, పోనీ కొంచెం పెరుగన్నం తినండి అంటూ పెరుగన్నం పొట్లం ఆయన పక్కనే పెట్టాను. ఏమైందండి అలా స్తబ్దుగా ఉన్నారు అంది అక్క బావ చేయి పట్టుకుంటూ. జ్వరం ఉన్నట్టు లేదే అంది తిరిగి. అటుగా వచ్చిన నాన్నగారు, ఏమైంది దక్షిణామూర్తి, ఇలా వచ్చి మా దగ్గర కూర్చో, మీ అమ్మా నాన్నగారు ఇక్కడే ఉన్నారు అంటూ బావగారిని లేపి తమ దగ్గర కూర్చోబెట్టుకున్నారు. అక్కడ కూర్చున్న అత్తామామ మా వైపుకు వచ్చారు. ఏమైందిరా మూర్తి, ఎందుకలా డీలా పడిపోయావు అంటూ కంగారు పడ్డారు అతని తల్లిగారు. ఏం లేదమ్మా, కొంచెం చికాగ్గా ఉంది, కంగారేం లేదు అన్నారు బావగారు వెనక్కి జేరబడుతూ. పెద్దవాళ్లు నలుగురు అతని చేత రెండు ముద్దలు తినిపించి కింద బెర్తు ఖాళీ చేసి ఇచ్చారు, అతను విశ్రాంతిగా పడుకోవాలని. ఏమిటో హడావిడి బతుకులైపోయాయి, ఉద్యోగాలతో క్షణం తీరికుండదు, ఆరోగ్యాలు పాడవుతున్నాయి పిల్లలకి అంటూ వాపోయారు అమ్మ వాళ్ళు. ఖమ్మం వచ్చి వెళ్ళింది. పేకాటలు పాటలు ముగించి లైట్లార్పి అంతా పడకల మీదకి సర్దుకున్నారు. కాసేపటికి నాన్నగారు ఉన్న వైపు నుంచి మాటలు వినిపిస్తున్నాయి. అక్కడ లైట్ వెలిగింది. ఏమైందమ్మా అంతా లేచారు అంటూ నేను శివ వెళ్ళాం. ఏం లేదు, మూర్తి వాంతి చేసుకున్నాడు. ఒరే శివ, రైల్వే డాక్టర్ ఎక్కడైనా దొరుకుతారేమో కనుక్కునరా, ఎందుకైనా మంచిది, బావను ఓసారి డాక్టర్కి చూపిద్దాం అన్నారు నాన్నగారు నెమ్మదిగా. అక్క బావ ఛాతీ మీద చేత్తో రాస్తూ కూర్చుంది. నాన్న, విజయవాడ స్టేషన్కి డాక్టర్ వస్తాడట, వీళ్ళిక్కడి నుంచి స్టేషన్కి కబురు పంపారు అన్నాడు శివ వచ్చి. బావ కొద్దిగా ఆయాసం వస్తుంది, చెమటలు పడుతున్నాయి, చూస్తే భయం వేస్తోంది. శివ, భవానీ ఇలా కూర్చోండి అంటూ నాన్నగారు మా ఇద్దరినీ దగ్గరికి పిలిచి మెల్లగా మాట్లాడారు. చూడండి, బావ ప్రయాణం చేసే స్థితిలో లేడు. నేను, అమ్మ, అక్క, తన అత్తగారు, మామగారు విజయవాడలో దిగిపోతాం. మీరంతా తిన్నగా విశాఖ వెళ్ళిపోండి. పెళ్లి సామాన్లున్న పెట్టెలు మీ దగ్గర జాగ్రత్తగా ఉంచుకోండి. ఎవర్నీ లేపకండి, కంగారు పడతారు. నాన్న, మీరు అమ్మ లేకుండా మేం పెళ్ళికి ఎలా వెళ్తాం? శివ, భయం లేదు, భవానీ అన్నీ సంభాళించగలదు. రేపటి కార్యక్రమం కానివ్వండి.
నువ్వు కోడలు స్నాతకం పీటల మీద కూర్చోండి. మేం బావ ఆరోగ్యం కుదుట పడగానే టాక్సీల్లో బయలుదేరి వస్తాం అన్నారు నాన్న. నేను శివ తెల్లముఖాలు వేశాం. నాన్నగారు విజయవాడలో ఉన్న తన స్నేహితుడికి స్టేషన్కి రమ్మంటూ సెల్లోంచి ఫోన్ చేశారు. నాన్న మీద మాకు చాలా నమ్మకం. ఆయన పరిస్థితుల్ని బట్టి చకచకా ఆలోచించి కార్యరంగంలోకి దిగుతారు. ఏ పరిస్థితుల్లోనూ తొణకరు, బెణకరు. విజయవాడ స్టేషన్ వచ్చింది. రైల్వే డాక్టర్ వచ్చి బావను పరీక్షించి నాన్నతో మాట్లాడారు. ఇంతలోనే నాన్నగారి స్నేహితుడు చక్రాల కుర్చీ పట్టుకొని వచ్చారు. అమ్మా నాన్న వాళ్ళు దిగిపోయారు. ఎంత నిశ్శబ్దంగా పనులు జరిగినా చాలామంది పెద్దవాళ్లు లేచి ప్రశ్నార్థక ముఖాలతో నుంచున్నారు. చందు, నీ పెళ్లికి మేం రేపు బయలుదేరి వచ్చేస్తాం, నువ్వేం చింతపడకు అంటూ నాన్నగారు బిత్తరపోయి నుంచున్న చందుని ఓదార్చి ముందుకు కదిలారు. కళ్ళ నీళ్లతో అమ్మ, అక్క, అత్తగారు, మామగారు కంగారుగా అపర్ణ బావగారి కుర్చీ వెనకాల వెళ్లడం చూస్తూ నుంచున్నాం. అక్క కొడుకు సురేష్ వాళ్ళ నాన్న పక్కనే కుర్చీ పట్టుకొని పరుగులాంటి నడకతో ముందు ఉన్నాడు. ఈ హఠాత్ పరిణామానికి ఆశ్చర్యపోతూ దిక్కు తెలియని వాళ్లలా నుంచున్న మమ్మల్ని రైలు కూత ఒక్కసారి అప్రమత్తుల్ని చేసింది. గబగబా రైలెక్కి తక్కిన చుట్టాలకి బావ అనారోగ్యం గురించి వివరణ ఇచ్చాం. ఆ రాత్రి మాకు శివరాత్రి జాగరణే అయ్యింది. ఒక్క నిమిషం కూడా నిద్రపోలేదు. విశాఖలో రైలు ఆగగానే ఆడపెళ్లివారు మమ్మల్ని ఆహ్వానించడానికి వచ్చారు. ఏరి బావగారు, అక్కయ్య గారు ఏ పెట్టెలో ఉన్నారు? పెళ్లికూతురు తండ్రి ప్రశ్న ఎదురైంది. ఇదేదో మామూలు సంఘటనలా మా ఆయన శంకర్ బావగారు అనారోగ్యం గురించి వారితో క్లుప్తంగా చెప్పారు. ప్రశ్నలు దాటవేసి మాట్లాడడంలో శంకర్ స్థితప్రజ్ఞులు. అలా మా అందరినీ ఓ కాపు కాశారు. పెళ్లివారి ముఖాలలో కొంత నిరాశ, విచారం తొంగిచూశాయి. విడిదిలో దిగటం, స్నానాలు, పానాలు, స్నాతకం, పలహారాలు అన్నీ యాంత్రికంగా జరుగుతున్నాయి. శివ గంటకోసారి నాన్నకు ఫోన్ చేస్తున్నాడు. నాన్నగారి ఫోన్ కానీ అక్కయ్య ఫోన్ కానీ పనిచేయడం లేదు. ఏమిటే చిన్నక్క, నాన్నగారి దగ్గర నుంచి ఏ కబురు లేదు, పైగా సెల్ పలకటం లేదు. బావగారిని ఆసుపత్రిలో చేర్చారో లేదో అన్నాడు శివ. కంగారు పడకురా, కొత్త ఊరు కదా, వాళ్ళక్కడ ఏం ఇబ్బంది పడుతున్నారో, బావగారికి ఎలా ఉందో అన్నాను. నా మనసులో అల్లకల్లోలంగా ఉంది. ఏమిటే మీ నాన్న మొండితనం, పెళ్లివారంతా గంటగంటకి అడుగుతున్నారు దక్షిణామూర్తి ఆరోగ్యం ఎలా ఉందని, మీ అమ్మా నాన్న ఎప్పుడు విశాఖ వస్తున్నారని. మీ నాన్నేమో అక్కడ నిమ్మకి నీరెత్తినట్లు కూర్చున్నాడు, ఓ కబురు కాకరకాయ లేదు అంటూ అత్త తక్కిన చుట్టాలు నిమిష నిమిషానికి ఊదరగొడుతున్నారు.
మూర్తికి ఎలా ఉంది? ఏం కాలేదు కదా? ఏంటా మాటలు, శుభమాని పెళ్ళింట్లో ఉంటూ. ఏమోలే, ఫోన్ లేకపోతే భయమేసింది గుసగుసలు. అలాంటిదేమైనా జరిగితే పెళ్ళి ఆగిపోతుంది మెల్లగా సనుగుడు. మనుషులు ఇంత ఘోరంగా ఎలా మాట్లాడతారు అనిపించింది. మనసులోనే బావ ఆరోగ్యం బాగుపడాలని దేవుడికి మొక్కాను. ఆ గదిలోంచి వడివడిగా నడుస్తూ బయటికొచ్చేశాను. శివ, చందు, శంకర్ దూరంగా వరండాలో నుంచొని ఉన్నారు. వాళ్ళు బావగారు ఆరోగ్యం గురించి ఆలోచిస్తున్నారని తెలుసు. అమ్మా నాన్న టాక్సీలు ఎక్కి ఉంటారా? రేపు పెళ్లి ముహూర్తం వేళకి చేరుకోగలరా? ఈ నాన్నగారేమిటో ఫోన్ చేయరు అంటూ శివ, చందు మాట్లాడుతున్నారు. బావగారు ఆరోగ్యం ఈ పాటికి బాగుండాలని వారి ఆశ. ఆ రాత్రి కూడా విడిదిలో మాకు జాగరణే అయ్యింది. పాపం పెళ్లి కూతురి తండ్రి ఎంతో కష్టపడి తలకు మించి ఖర్చు చేస్తూ మాకు విడిది ఏర్పాట్లు, భోజనం ఏర్పాట్లు ఘనంగా చేశారు. మర్నాడు ఉదయం 7:30 పెళ్లి ముహూర్తానికి చందు పెళ్ళైపోయింది. నాన్న వాళ్ళు రాలేదు. ఏ కబురు తెలియలేదు. మొద్దుబారిన బుర్రలతో యాంత్రికంగా పెళ్లి పనుల్లో పాల్గొన్నాం. 1 గంటకి భోజనాలైపోయాయి. సాయంత్రం 4 గంటలకి తిరుగు ప్రయాణం. అప్పుడు వచ్చింది నాన్న దగ్గర నుంచి ఫోన్లో వార్త. గృహప్రవేశం వాయిదా పడింది. చందుని పెళ్లి కూతుర్ని అక్కడే వదిలేసి రండి. బంధువులను కూడా వారి వారి ఇళ్లకు పంపించేయండి. దీని భావమేమి? బావ హాస్పిటల్లోనే ఉన్నాడా అనుకుంటూ ఒకరి ముఖాలు ఒకరం చూసుకున్నాం. మళ్ళీ నాన్న ఫోన్ మోగలేదు. శంకర్ నేను బంధువులందరికీ పెళ్లి సారే, లడ్డు, అరిసెలు వగైరా ఇచ్చేసి వారి వారి ఊళ్లకు వెళ్ళిపోమ్మని గౌరవంగా సున్నితంగా చెప్పేసి పంపేశాం. శంకర్ని చూసి చుట్టాలెవ్వరూ ప్రశ్నలకు దిగలేదు. సికింద్రాబాద్ స్టేషన్ నుంచి తక్కిన చుట్టాలకి వీడ్కోలు చెప్పి శివ కుటుంబం మా కుటుంబం ఇంటికి చేరాం. మాతో అత్తయ్య మామయ్య వచ్చారు. బావగారు ఏ హాస్పిటల్లో ఉన్నారు, ఎలా ఉన్నారో వెంటనే చూసి రావాలి. ఆలోచనలన్నీ బావ చుట్టూనే. తలుపు తీసే ఉంది. హాల్లో నాన్నగారు, అపర్ణ మామగారు కూర్చొని ఉన్నారు. నాన్న, బావకి ఎలా ఉంది, ఎక్కడున్నారు? నేను శివ ఒకేసారి అడిగాం. వచ్చారా అమ్మా, రండి కూర్చోండి. బావకి ఎలా ఉంది? మీ బావిక లేరమ్మా అన్నారు నాన్నగారు నెమ్మదిగా. తల మీద పిడుగుపడినట్లు నమ్మలేనట్లు అచేతనంగా నిలబడిపోయాం. ఏమిటి నాన్న మీరనేది? నాన్న కళ్ళ వెంట నీరు. ఆయన ఏడవటం మేమిదే మొదటిసారి చూడటం. ఏమైందిరా బాబూ అంటూ అత్త వెళ్ళి నాన్న పక్కన కూర్చుంది.
బావగారు, ఇదెలా జరిగింది? ఎప్పుడు జరిగింది? అన్నారు మామయ్య. ఆ రాత్రి విజయవాడలో రైల్వే ఆసుపత్రిలో చేర్పించాం. రైల్లో గుండెపోటు వచ్చి ఉంటుంది, మీకు తెలియలేదన్నారు డాక్టర్. ఓ గంటలోనే మళ్ళీ మూర్తికి తిరిగి గుండెపోటు వచ్చింది. తెల్లవారుజాము 6 గంటలకు అంతా అయిపోయింది అన్నారు నాన్న. నేను లోపలికి పరిగెత్తాను. అమ్మ, అక్కయ్య ఏడుస్తూ కూర్చొని ఉన్నారు. వాళ్ళని పట్టుకొని నేను భోరుమన్నాను. జీవితం ఎంత విచిత్రం! శుభకార్యం అనుకుంటే ఊహించని అశుభం జరిగింది. విషాదం చోటు చేసుకుంది. మన చేతిలో ఏం లేదు కదా. నాన్న, ఈ విషయం మీరు ఫోన్లో ఎందుకు చెప్పలేదు? మీ ఫోన్ కోసం ఎదురు చూసి మేం పిచ్చివాళ్లలా అయిపోయాం అన్నాడు శివ. అందరం అక్కయ్య చుట్టూ చేరి కూర్చున్నాం. ఏమని చెప్పన్రా? అసత్యం చెప్పలేను, అలా అని సత్యం చెప్పలేను. ఇంటి అల్లుడు పోయాడని తెలిస్తే అక్కడ పెళ్లి ఆగిపోతుంది అన్నారు నాన్న. ఇది మాత్రం బాగుందేమిట్రా? మైల ఉన్న ఇంట్లో పెళ్ళెలా జరుగుతుంది? పెళ్ళాగితే మరోసారి చేసుకోవచ్చు. తప్పు చేశావురా బాబు. ఇటు అల్లుడు శవం పెట్టుకొని అటు కొడుకు పెళ్లి చేస్తారా? ఇదేమైనా ధర్మంగా ఉందా అంది అత్తయ్య. అలా మాట్లాడకక్కా. ఆఖరి నిమిషంలో పెళ్ళాగిపోతే ఒక్కసారి ఆడపెళ్లివారి పరిస్థితి ఆలోచించు. చందు మామగారు స్థితిమంతుడు కాదు, మధ్యతరగతి వాడు. పొదుపు చేసి పెళ్లి చేశాడు. పెళ్లి మండపానికి, సన్నాయి మేళం వారికి, కేటరింగ్ వారికి ఎంతో కొంత డబ్బు ముందస్తుగానే కట్టి ఉంటాడు. అవేమీ వెనక్కి రావు. పెళ్లి ఆగిపోతే అతను ఆ నష్టం జన్మలో పూడ్చుకోలేడు. ఎంతో దూరం నుంచి శ్రమపడి పెళ్లికి వచ్చిన చుట్టాలు వెంటనే బస్సులు దొరికి వెనక్కి వెళ్ళలేక, అలాగని ఆగలేక భోజనానికి వసతికి ఎంత ఇబ్బంది పడతారు. అందుకే నేను ఈ అశుభవార్తను తెలియనివ్వలేదు. నా మనసుకు ఇదే ధర్మం అనిపించింది. పాపం పుణ్యం ఆ సర్వేశ్వరుడికే ఎరుక అన్నారు నాన్న దుఃఖభారంతో గొంతు పూడుకుపోతుండగా. అంత బాధను తన కష్టం కంటే ఎదుటి మనిషికి కలిగే కష్టనష్టాల గురించి ఆలోచించిన నాన్న సహృదయానికి నివ్వెరపోయాను. నా గుండెల్లో ఆయన స్థానం ఆకాశమంత ఎత్తుకు ఎదిగింది. కథ ఇక్కడితో సమాప్తం.